Hi friends, welcome to my channel Janaki Ramudu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము చిక్కుడుగాయ కర్రీ ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. ఇంట్లో ఒక పొడితోనే దీన్ని చాలా టేస్టీగా ఎమ్మీగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికోసం మనము ఇలా చిక్కుడుగాయను తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోకి కొన్ని వాటర్ వేసి బాగా కడగాలి. కడిగిన తర్వాత ఈ వాటర్ అనేది వంపేసుకొని పక్కకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్ వీటిని. తర్వాత ఒక బాండీలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ అనేది మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి ఆనియన్ అనేది. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుగాయ ముక్కలని ఇందులో వేసుకొని ఇలా కలుపుకోవాలి. మనకు ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చిక్కుడుగాయ అనేది మంచి టేస్ట్తో వస్తుంది. మనకు చిక్కుడుగాయ స్మెల్ కొంచెం వస్తుంది కదా, అలా రాకుండా ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. పైనుంచి నేను ఇలా కరివేపాకు వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కొద్దిసేపు ఇలా మగ్గనిచ్చాను సిమ్లో పెట్టుకొని. తర్వాత చూడండి ఇలా వస్తుంది మనకి. మంచిగా మగ్గిన తర్వాత ఎంత బాగా ఉడికిందో చూడండి. దీంట్లోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత కారం వేసుకున్నానండి. కారం వేసుకొని ఇలా కలిపి పెట్టుకున్నాను. దీంట్లోకి మనకు కావాల్సింది ఓన్లీ పల్లీల పొడి మాత్రమే. ఇలా మొత్తం అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పల్లీల పొడి వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా దీన్ని ఒక మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇలా సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేసి కమెంట్ చేయండి. Please like, share and subscribe to my channel. Thank you.